అందరికీ నమస్కారం అండి. Lakshmi Gaari Muchatlaku స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మాయి పెళ్లి అకేషన్స్ వీడియోస్ అన్నీ కూడా లైన్గా పెడుతున్నాను కదా, అందులోనే ఇది ఒకటి కూడా. దీనికంటే ముందు వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు వీడియో ఏంటంటే మైలపోలు కొట్నం అనమాట. మా ఇండ్లల్లో పెళ్లి రోజు ఉదయాన్నే తెల్లవారుజామున మైలపోలు కొట్నం అనే కార్యక్రమం ఉంటుంది. అది ఎలా చేసాం ఏంటి అనేది కూడా మొత్తం ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికంటే ముందు వీడియో చూసిన తర్వాత చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ మైలపోలు కొట్నం కొట్టేది మీ ఇళ్ళలో కూడా ఉందా అండి ఈ పద్ధతి? మా ఇళ్ళల్లో అయితే ఈ పద్ధతి ఉంది కాబట్టి మేము అదే అనుసరిస్తున్నాము. చాలామంది ఇళ్ళల్లో ఈ పద్ధతి లేదని నాకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నాను. అయితే ఫస్ట్ కొట్నం కొడతారండి పెళ్లి రోజు ఉదయాన్నే తెల్లవారుజామున. కొట్నం కొట్టడం అంటే మనము పెళ్లిలో పోసుకునే తలంబ్రాలు, వధువరులు పోసుకునే తలంబ్రాలు ఉంటాయి కదా, జొన్నలు బియ్యం కలిపి తలంబ్రాల కోసమని రెడీ చేస్తాము. ఆ తలంబ్రాలనే అమ్మాయిని కూర్చోబెట్టి అమ్మాయికి ఎదురుగా రోలు పెట్టి ముత్తైదులు అందరు కలిసి ఆ తలంబ్రాలని రోట్లో పోసి దంచుతారనమాట. దంచిన తర్వాత ఆ తలంబ్రాలనే అమ్మాయి అబ్బాయి వధువరులు తలంబ్రాలు పోసుకోవడానికి ఇవే వాడతారు. దీన్ని కొట్నం కొట్టడము అంటారు. ఈ పద్ధతి అయితే మా ఇళ్ళల్లో ఉందండి. మీకు ఎంతమందికి తెలుసు కొట్నం కొట్టేది అనేది కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. ఇదే విధంగా చేస్తారా, ఇంకేదన్నా మార్పులు చేర్పులు ఉంటే కూడా చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది.
ఇదే విధంగా అబ్బాయికి కూడా చేస్తారండి. అబ్బాయి అయితేనేమో వాళ్ళ ఇంటి దగ్గర, అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మాయికేమో అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర జరుపుతారు. ఈ తంతు అయిపోయిన తర్వాత స్నానం చేయించేసి అమ్మాయికి అయితేనేమో గౌరీ పూజ చేపిస్తారు, అబ్బాయికి అయితేనేమో ఐరన్ల పూజ చేయించి అమ్మాయి వాళ్ళు తరఫు నుంచి కొంతమంది వచ్చి అబ్బాయికి బట్టలు పెట్టి పెళ్లి మండపానికి అయితే అబ్బాయిని తీసుకొని వెళ్తారు. కొట్నం కొట్టిన తర్వాత ఇక్కడ మైలపోలు రాస్తురండి. మైలపోలు అంటే మంగళ అతను వస్తాడనమాట. చాప పైన బియ్యంతో ఈ విధంగా రాసి 4 సైడ్లు చెంబులు పెట్టి ఆ చెంబులకు 5 వరుసల దారాలు చుట్టేసేసి అందులో లోపల పెళ్లి కూతుర్ని తోడు పెళ్లి కూతుర్ని ఇద్దరిని కూర్చోబెట్టేసేసి అమ్మాయి తలపైన చమర్ రాసి గోర్లు తీస్తాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న ముత్తైదులు అందరూ కూడా పసుపు రాసి తలకు చమర్ రాస్తారు. అంటే అమ్మాయికి దిష్టి తీసినట్టు అనమాట. ఈ విధంగా అయితే చేస్తారు. అంటే అబ్బాయి పెళ్ళిలో కూడా అబ్బాయికి అలాగే అదే విధంగా జరుగుతుంది. ఆ తర్వాత అమ్మాయికి స్నానం చేయించేసేసి పంతులు వచ్చి గౌరీ పూజ చేసి హాల్కి తీసుకెళ్తాడనమాట. ఇవన్నీ కూడా పాత పద్ధతులే కాబట్టి మనం అందరం కూడా ఏ పద్ధతులను మిస్ చేసుకోకుండా ఇవన్నీ జరిపించుకోవాలనేది నా ఉద్దేశము. నాకు అట్లా చాలా ఇష్టం కాబట్టి నేను ఏ అకేషన్ని కూడా మిస్ చేయకుండా చేసుకున్నా. ఇదంతా కూడా 5 గంటల వరకు అయిపోయిందండి. 6 గంటల వరకు పంతులు వచ్చిండు, పూజ అయిపోయింది, గౌరీ పూజ. ఆ తర్వాత హాల్కి తీసుకెళ్ళినాము అమ్మాయికి. అక్కడే పార్లర్ వాళ్ళు వచ్చి మేకప్ చేయడానికి వచ్చారు. అట్లా మనం అన్నీ కూడా టైం ప్రకారం పనులన్నీ చేసుకుంటే ఏ అకేషన్ కూడా మనం మిస్ కాకుండా అన్నీ ఎంజాయ్ చేయొచ్చు, అంతా బాగా జరుగుతుంది. మా ఇంట్లో కూడా అదే విధంగా జరిగింది. అన్నీ టైం టు టైం జరిగి అమ్మాయి పెళ్ళి కూడా కరెక్ట్ టైంకి జరిగింది. ఈ విధంగా మైలపోలు కొట్నము అనే తంతువు ఎంతమందికి ఉందండి? మీకు కూడా ఉందా? ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఇళ్ళల్లో ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా చెప్పినా కూడా నేను సంతోషిస్తానండి. ఇక మైలపోలు కొట్నం కాగానే అమ్మాయికి స్నానం చేయించి రెడీ చేయాలి. పంతులు గారు వస్తారు, గౌరీ పూజ చేయించి మళ్ళీ హాల్కి తీసుకెళ్ళాలి.
ఇక పెళ్ళి టైం అనేది దగ్గరకు వస్తుంటే నాకు ఒకవైపు నుంచి టెన్షన్ అనేది పెరిగిందండి. ఎందుకో ఏమో తెలియని టెన్షను. అన్ని పనులు అయితే సక్రమంగా అయిపోయినాయి, కానీ ఇక అమ్మాయి వెళ్ళిపోతుంది మా దగ్గర నుంచి, ఆమె పరాయి ఇంటికి వెళ్తుంది అని చెప్పి ఆ మాట ఆలోచిస్తేనే చాలా బాధ అనిపించిందండి. అంతేనా? అంతే కదండి. ఇన్నేళ్ళు మనతో ఉండి ఇప్పుడు అమ్మాయి వేరే ఇంటికి వెళ్తుంది అంటే ఒకవైపు సంతోషము అమ్మాయికి పెళ్ళి కుదిరిందని, ఇంకోవైపు మనకు దూరం అవుతుంది కదా అని ఒక బాధ. అది కూడా ఇక్కడ కాదు కదండి, యూఎస్కి కదా, దూరం వెళ్ళిపోతుంది అని టెన్షను. ఇంకా నాకైతే గుర్తుకొస్తూ ఉంటే బాధ అనేది ఒకవైపు నుంచి తన్నుకొస్తుంది, కానీ ఏమి చేయలేని పరిస్థితి కదా. బాధని దిగమింగుకుంటూ నేను పనులన్నీ చకచకా చేస్తున్నా. ఇంకొక్కొక్కసారి ఆ బాధను అనేది ఎంత ఆపుకోవాలనుకున్నా బయటికైతే తన్నుకొచ్చింది. ఇంకా నేను బాధపడుతుంటే మా వారు పిల్లలు కూడా బాధపడతారని చాలా కంట్రోల్ చేసుకున్నా. అంతే కదండి, అమ్మాయిని ఒక ఆడపిల్లని మన దగ్గర అల్లారు ముద్దుగా పెంచుకొని ఒక ఇంటికి పంపించేటప్పుడు బాధ అనేది తల్లిగా ఉంటుంది కదా. అంతేనా? నేనే తప్పుగా ఆలోచించిన? మీ అందరికి కూడా ఇదే విధంగా ఉంటుందా? కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. ఏమో నాకే అట్లా అనిపించిందా కానీ అదైతే తప్పదండి. ఆడపిల్లని ప్రతి ఆడపిల్లని ఒక ఇంటికి పంపించాల్సిందే. కానీ ఎందుకో ఎప్పుడు కూడా నేను మా పాపకు దూరంగా ఉండలేదు కాబట్టి నాకు అట్లా అనిపించిందో, మరి కన్న తల్లిగా నా మనసు అట్లా అనిపించిందో తెలియదు. కానీ నాకైతే ఇంకా పెళ్ళి టైం దగ్గరకు వస్తుంటే ఒక దిక్కు సంతోషము, ఒక దిక్కు లోపల లోపలే బాధ అన్నమాట. ఏమో అండి, అలా అయితే జరిగిపోయింది. అందరికి ఇలాగే అనిపిస్తుందా చెప్పండి నాకు కమెంట్ సెక్షన్లో, నేను కూడా తెలుసుకుంటా. పెళ్లి తంతులన్నీ కూడా పెద్దవాళ్ళు ఉండి అందరు కలిసి చెప్పి అన్ని పనులన్నీ చెప్పుకుంటూ పద్ధతులన్నీ చెప్తూ ఉంటే టైం టు టైం అన్నీ జరిగిపోతాయండి, ఎలాంటి టెన్షన్ లేకుండా. మా ఇంట్లో కూడా అలాగే జరిగింది. మా ఆడపడుచులు, మా తోటి కోడళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, అందరు చెల్లె వాళ్ళు అందరు వచ్చి చాలా హెల్ప్ చేసిర్రు. అట్లా టైం టు అందరం కలిసి చేసుకుంటే ఎలాంటి టెన్షన్ లేకుండా టైంకి అయితే అన్ని కార్యక్రమాలు జరిగిపోతాయి. మీ ఇళ్ళలో కూడా అంతేనా అండి? అలా అందరు కలిసిమెలిసి చేసుకుంటే ఫంక్షన్స్ ఏవైనా కూడా చాలా బాగా జరుగుతాయి. ఇంకా వివాహాలు అయితే చాలా పెద్ద తంతు కాబట్టి అందరు కలిసి చేసుకుంటే చాలా బాగా జరుగుతుంది. ఒకప్పుడైతే పెళ్ళి అంటే 16 రోజుల పండగ ఉండేదండి. కానీ ఇప్పుడు ఏంటి, అందరు బిజీ అయిపోయి ఏదో 4-5 రోజులలో తతంగం పూర్తి చేసుకుంటున్నాము. ఆ 4-5 రోజులైనా అందరం కలిసి మెలిసి చేసుకుంటే చాలా సంతోషంగా అయితే జరుగుతుంది. నేనైతే అందరికీ థ్యాంక్ఫుల్ ఉన్నా, మా వాళ్ళందరికీ కూడా. అందరు వచ్చి నాకు హెల్ప్ చేసిర్రు. మీ ఇళ్ళల్లో కూడా అంతేనా? అందరు కలిసి చేసుకుంటారా? అలా చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుందండి.